ఈ ఈ ఆర్డర్లో ఉండాలి. ఆ తర్వాత పిల్లలు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లల యొక్క పరిస్థితి కూడా బాగోలేదు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాటను రాస్తూ ఉంటాడు. ఆరో అధ్యాయము మొదటి వచనం,
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, విధేయులైయుండుడి.
పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైయుండుడి, ఇది ధర్మమే, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవుదువు.
ఇదే ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. తల్లిని సన్మాని అప్పుడు నీవు భూమి మీద భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదువు.
ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
వాగ్దానముతో కూడిన ఆజ్ఞ.
చాలు ప్రియ దేవుని బిడ్డలారా, పిల్లలకు కూడా ఒక ఆజ్ఞిస్తూ ఉన్నాడు దేవుడు. ఒక క్రమము, కుటుంబంలో ఇది ఒక క్రమము. ఈరోజు నా పిల్లలు కూడా ఈ క్రమాన్ని తప్పారు. భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తను ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించాలి, వారికి విధేయులై ఉండాలి, వారి మాటకు లోబడాలి. ఈ రోజున ఈ వారి మాటకు లోబడినటువంటి పరిస్థితులు భూమి మీద మనకు కనబడుతూ ఉన్నాయి. తల్లిదండ్రులకి పట్టెడు అన్నం పెట్టలేక ఇదిగో అనాథ ఆశ్రమాల్లో చేర్పిస్తున్న తల్లిదండ్రులు పిల్లలను మనం చూస్తూ ఉన్నాం. వచ్చినటువంటి పింఛన్ ఇవ్వలేదని తల్లిని తండ్రిని కాలుతో తన్నేటువంటి పిల్లలను చూస్తూ ఉన్నాం. ఈ రోజున తల్లిదండ్రుల్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో పిల్లలు ఉండిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, తల్లిని కాలుతో తన్నేటువంటి పరిస్థితులు, తండ్రిని కాలుతో తన్నేటువంటి పరిస్థితులు, తల్లిని తండ్రిని ఏం మాట్లాడుతున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున పిల్లలు ఉండిపోయారు. వారికి మేలు కలగాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, మేలు కలగాలంటే తల్లిని తండ్రిని ఏం చేయాలంట? సన్మానించాలి. ఈ రోజున ఒక మాట చెప్పనా, పిల్లలారా, ఎక్కడి నుంచి నువ్వు ఈ మాటలు వింటున్నా కానీ నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించకపోతే రేపు నువ్వు ఈ రోజున నీ తల్లిదండ్రులకు నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు నీ పిల్లలు ఇస్తారు. ఈరోజు నువ్వు నీ తల్లిదండ్రుల్ని నోటితో దుర్భాషలాడుతూ ఉంటే రేపు నీ పిల్లలు కూడా అదే నీకు ఇస్తారు. ఈ రోజున నీ తల్లిదండ్రుల్ని ఇదిగో పట్టించుకోకుండా పిడికెడు అన్నం పెట్టనటువంటి స్థితిలో నువ్వు ఉంటే రేపు నీ పిల్లలకు నీకు అదే పరిస్థితి వస్తుంది. నీవు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుంది. నువ్వు ఏదైతే విత్తుతావో అదే నీకు నువ్వు అదే నీకు వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ తల్లిని తండ్రిని తన్నే స్థితిలో ఉన్నావంటే రేపు నీ పిల్లలు కూడా అదే స్థితిలో ఉంటారు.
నీవిచ్చిందే మరలా నీకు తిరిగి వచ్చింది. నువ్వు ఏదైతే నువ్వు తల్లిదండ్రులకు ఇస్తావో అదే నీకు తిరిగి వచ్చింది. ప్రేమించావనుకో, ఆ ప్రేమే నీకు తిరిగి వచ్చింది. వారిని సన్మానించావనుకో, ఆ సన్మానమే తిరిగి మరలా నీకు వచ్చింది. అలా కాకుండా తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వారిని తిడుతూ కొడుతూ ఇంట్లో నుంచి గెంటి వేస్తూ ఉంటే రేపు వారికి పట్టిన గతే నీకు కూడా పడుతుంది. వాక్యం ఎప్పుడు తప్పు చెప్పదు ప్రియ దేవుని బిడ్డలారా. ఏది విత్తుతామో అదే కోస్తాము. ఏ పంటనైతే విత్తుతామో అదే పంటను కోస్తాము. అందుకని చాలామంది యవనస్తులు అర్థాంతరంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళటానికి కారణం ఏంటంటే వారికి దీర్ఘాయువు లేదు భూమి మీద. కారణము వారు వారి తల్లిదండ్రులకి సన్మానించలేకపోతూ ఉన్నారు. భూమి మీద వారికి విధేయతగా జీవించలేకపోతున్నారు. ఎంత దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఈ రోజున పిల్లలు ఉండిపోయారంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవడి కోసమో ఫ్లెక్సీలు కడుతూ ఉన్నారు కానీ కన్నటువంటి తల్లిదండ్రుల్ని వారి పుట్టినరోజుకి ఫ్లెక్సీ కట్టేటువంటి కుమారులు ఈ రోజున లేరు. వాడిది ఎవరిదో పుట్టినరోజులైతే డబ్బులు పోగేసుకొని తందనాలాడుతూ తాగుతూ తిరుగుతూ వాడికి ఎవరో ఫ్లెక్సీలు కట్టి పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. కానీ నిన్ను కన్న తల్లిదండ్రులు పరిస్థితి ఏంటో నువ్వు ఆలోచన చేయి. నిన్ను కనడానికి పెంచడానికి వారు ఎంతగా కష్టపడ్డారో, ఎంతగా నిన్ను పోషించారో, ఎంతగా నిన్ను నిన్ను చూసుకున్నారో చిన్నప్పుడు, అది వారికి జ్ఞాపకం రావటంలా. ఈ రోజున ఈ రోజున నా తల్లి పుట్టినరోజు, నా తండ్రి పుట్టినరోజు అని చెప్పి ఒక్కళ్ళు కూడా ఫ్లెక్సీలు కట్టేటువంటి బిడ్డలు కనబడటలే ఈ రోజున. వారిని సన్మానించే వాళ్ళు దొరకట్లే ఈ రోజున. వాడికి ఎవడికో పాలాభిషేకం మాత్రం బాగా చేస్తూ ఉంటారు. వాడికి ఎవడికో పుట్టి వాడు పుట్టినరోజులు అయితే ఈడు కేకులు తింటాడు. మరి నీ తల్లిదండ్రులు పుట్టినరోజులు ఏమైపోయినాయి? వారి పెళ్లి రోజులు నీకు జ్ఞాపకం రావట్లేదా? వారి యానివర్సరీలు నీకు జ్ఞాపకం రావట్లేదా? ఎవడో నీకు ఎక్కువైపోయారు కానీ నిన్ను కడుపున తొమ్మిది నెలలు కని మోసి పెంచినటువంటి నీ తల్లిదండ్రులు నీకు జ్ఞాపకం రావటం లేదంటే నువ్వు ఎంత అజ్ఞానంలో ఉన్నావు. చదువుకున్న మూర్ఖుల్లా తయారైపోతూ ఉన్నావు. నిన్ను చదివించడానికి నీ తండ్రి ఎంత కష్టపడుతూ ఉన్నాడో, నీ తల్లి ఎంతగా కష్టపడుతూ ఉన్నదో ఇది నీకు గుర్తు రాదు. కానీ ఏమీ చేయనటువంటి వాడెవడికో నువ్వు ఫ్లెక్సీలు కడుతూ ఉన్నావు ఈరోజు. ఏంటి నువ్వు చదువుకుంటున్న చదువు, నీ జ్ఞానం ఏమైపోయింది? ఎటు వెళ్ళిపోతున్నావు యవనస్తుడా, యవనస్తుడా? నీ తల్లిని తండ్రిని సన్మానించు, నీవు భూమి మీద దీర్ఘాయువుతో నువ్వు ఉంటావు. నీ తల్లిని తండ్రిని సన్మానించు. ఈరోజు నీ తల్లిని తండ్రిని సన్మానిస్తే నువ్వు ఏది ఇస్తావో అదే నీ పిల్లలు నీకు తిరిగిస్తారు.